తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma Gold Company.
Hi, hello, నమస్తే. Welcome to number one news channel in digital ManamTV. నేను మీ లాస్య. ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో ఉన్నారు political analyst and social activist Krishna Kumar గారు. నమస్కారం అండి.
నమస్తే.
నిజంగా రోజు రోజుకి అమ్మాయిల మీద అఘాయిత్యాలు అసలు చాలా ఎక్కువైపోతున్నాయి. ఎందుకు ఇలా జరుగుతున్నాయి ఏంటి అని మనం ఆలోచించుకున్నట్లయితే అసలు ఏం జరుగుతున్నది మీరు చెప్పాలి. ఇప్పుడు ఈ విషయంలో ఈ అబ్బాయి అంటే స్పా నడుపుతున్న, మసాజ్ సెంటర్ నడుపుతున్న ఒక అతను ఓనర్ మాటి మాటికి ఆ అమ్మాయిని అత్యాచారం చేస్తూ చాలాసార్లు చేస్తూ ఇంకా ఆ అమ్మాయి తట్టుకోలేక అక్కడే ఉన్న శానిటైజర్ తాగి చనిపోవడం జరిగింది. అసలు ఇలాంటి పరిస్థితులు ఎందుకు వస్తున్నాయి అమ్మాయిలకి? వీళ్ళకు ఉన్న ధైర్యం ఏమిటి? ఎందుకు ఇంత అఘాయిత్యానికి పాల్పడుతున్నారు? మౌనంగా ఉండడమేనా అమ్మాయిలు?
మౌనంగా ఉండటం కాదు, అసలు ఇవి ప్రమాదకరమైన వృత్తులు. ఈ వృత్తుల్లోకి ఇది ప్రమాదం అని తెలిసి కూడా వెళ్ళాల్సిన పరిస్థితులు, వాళ్ళని కుటుంబ పరిస్థితులు కావచ్చు, లేదు అనుకుంటే జీతాలు బాగా వస్తాయి అనే ఒక ఉద్దేశం కావచ్చు, ఏది ఏమైనా సరే వాళ్ళకి ఒక ఉపాధి కావాలి కాబట్టి అది ప్రమాదకరమా అవునా కాదా అని ఆలోచించి ఎంచుకునేంత స్వేచ్ఛ వాళ్ళకి లేదు. వాళ్ళు ఉద్యోగం చేయాలనుకుంటున్నారు.
అవును,
ఎందుకంటే వేరే ఉద్యోగాలు రావట్లేదు, ఇంకొకటి పల్లెటూరులో పంటలు సరిగా పండట్లేదు, తల్లిదండ్రులను ఎంతో కొంత పోషించాల్సిన అవసరం పడుతుంది. అలాగే ఇవాళ మార్కెట్ కూడా అమ్మాయిల్ని ఒక రకంగా, అమ్మాయిల్ని కాదు అబ్బాయిల్ని కాదు, వీళ్ళని కన్జ్యూమరిజం వైపుకి అట్రాక్ట్ చేస్తుంది. దానివల్ల ఏంటి అంటే ఇంతకుముందు ఐదు వేలు ఆరు వేలు ఉద్యోగాలు అనుకున్నాయి, ఇవాళ పదిహేను వేలు ఇరవై వేలు వచ్చినా కానీ ఈ పెరిగిన ఖర్చులకి, అలాగే వీళ్ళు మనం ఒక బ్యూటీ ప్లేస్లో పనిచేస్తున్నామంటే వీళ్ళకి కూడా బ్యూటీ కాన్షియస్ ఉండాలి, ఆ బ్యూటీని నిలబెట్టుకునేలాగా ఉండాల్సిన అఘాయిత్యం ఏర్పడటం వల్ల ఏం జరుగుతుంది అంటే వీళ్ళు ఈ పెద్ద ఖర్చులు పెరిగిపోయినాయి కాబట్టి పెద్ద జీతం వచ్చే ఉద్యోగాలు కావాలనుకుంటున్నారు.
ఖర్చులు పెరిగిపోతాయి,
ఆ పెద్ద ఉద్యోగం వచ్చే వర్క్ ప్లేసెస్ ఎలా ఉంటున్నాయి అంటే ఇంత దారుణంగా ఉంటున్నాయి. ఇప్పుడు ఈ ఈ సదరు మనిషిని చూస్తే వీడే ఒక పెద్ద రౌడీలా ఉన్నాడు, మమ్ ఒక గూండా టైప్లో ఉన్నాడు ఇతను.
డెఫినెట్లీ.
ఇలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే ఈ స్పాలు ఇవన్నీ పెట్టి అక్కడ ఏదన్నా ఇబ్బందులు తలెత్తితే గనక వీళ్ళే అసలు వీళ్ళని చూసి వచ్చిన కస్టమర్సు, క్లయింట్సు, అందులో పనిచేసే వాళ్ళు భయపడేలాగా వాతావరణం వీళ్ళు క్రియేట్ చేస్తున్నారు. క్రియేట్ చేసి వీళ్ళని ఏం చేస్తారు అంటే వచ్చిన తర్వాత ఏదో ఒక అభ్యంతరకరమైన పరిస్థితిలోకి వీళ్ళని తీసుకుని వచ్చి వాటిని ఫోటోలు తీసి పెట్టుకుంటారు వాళ్ళు. ఈ ఫోటోలు చూపిస్తారు, అందరికీ పంపిస్తాము అని చెప్తారు, మీ తల్లిదండ్రులకు పంపిస్తామని చెప్తారు.
సో బ్లాక్ మెయిలింగ్ ఉండొచ్చు అనుకుంటున్నాను.
బ్లాక్మెయిలింగ్ ఖచ్చితంగా ఉండొచ్చు కాదు, ఉన్నది.
ఉంది. ఓకే
లేకపోతే అసలు అమ్మాయి చచ్చిపోవాల్సిన అవసరమే లేదు.
ఓకే
ఎందుకంటే ఒకవేళ అత్యాచారం జరిగితే కూడా ఆ ప్రదేశము ప్రమాదకరమైన ప్రదేశము అని చెప్పి కంప్లైంట్ చేయగలిగే తెలివితేటలు ఉన్నా లేకపోయినా, ధైర్యం ఉన్నా లేకపోయినా అక్కడి నుంచి పక్కకు వచ్చేసేసి వేరే చోట్ల చేసుకుంటారు. ఒకప్పుడు ఎప్పుడూ అత్యాచారాలు జరగలేదు, ఇప్పుడే జరుగుతున్నాయని ఎవరూ చెప్పట్లేదు.
ఎప్పుడూ జరిగేవి. కానీ వాటిని పిక్చరైజ్ చేసి బ్లాక్మెయిల్ చేసే విధానం అప్పట్లో ఉండేది కాదు.
ఇప్పుడు
ఇప్పుడు ప్రతి వాళ్ళకి చేతిలో ఒక ఫోన్ ఉండడము, సీక్రెట్ కెమెరాలు పెట్టడము, వర్క్ ప్లేస్ అతనిది, అతను ఎక్కడ కెమెరా పెట్టాడో అతనికి తెలుసు, ఈ అమ్మాయికి తెలీదు.
తెలీదు డెఫినెట్లీ.
అలా ఈ అమ్మాయిని ఎన్నో పలుమార్లు అత్యాచారానికి గురి చేసి, లైంగిక వేధింపులకి గురి చేసి, ఆ సందర్భంగా తీసిన ఫోటోలతోటి బ్లాక్మెయిల్ చేసి ఆ అమ్మాయి ఇంకా అక్కడన్నా ఎట్టి పరిస్థితుల్లో జీవోత్సవంలాగా పనన్నా చెయ్యాలి, లేదంటే చచ్చిపోనన్నా చచ్చిపోవాలి.
ఆ రెండు ఆప్షన్సే ఉన్నాయి.
అంటే రెండు ఆప్షన్సే ఉన్నాయి.
అమ్మాయి
అంతేగాని వీళ్ళకి రిపోర్ట్ చేసే ధైర్యం లేదా, వీళ్ళు ఎందుకు భయపడుతున్నారు
అక్కడ నుంచి బయటకు వచ్చేయచ్చు కదా అన్న ఆలోచన నాకు కూడా ఉండింది కానీ but still yeah
ఆలోచన వస్తుంది. కానీ కానీ ఇవాళ ఇద్దరు ప్రేమికులు విడిపోవాలి అంటేనే విడిపోయే స్వేచ్ఛ లేని పరిస్థితులు ఉన్నాయి ఇవాళ. ఎవరినన్నా ఇవాళ సైబర్ క్రైమ్స్ మొత్తం చూడండి మీరు, ఎన్ని వేధింపులు అంటే ఆ వేధింపులు తట్టుకోలేక వీళ్ళు ఇంట్లో ఉన్న బంగారము డబ్బులు ఇచ్చేసిన అమ్మాయిలు ఉన్నారు.
definitely.
అవన్నీ ఇచ్చేయమని అయినా కానీ ఇవ్వకుండా మొత్తం డబ్బులు తీసుకుని కూడా ఇంకా ఇంకా వేధిస్తుంటే ఆ వేధింపులు తాళలేక అప్పుడు వీళ్ళు పోలీసులను ఆశ్రయిస్తున్నారు. ఇలాంటి కేసులు ఒక అమ్మాయి ఆత్మహత్య యత్నం చేసి అందులో నుంచి బయటపడి ఒక సైకాట్రిస్ట్ దగ్గర వైద్యానికి వెళ్తే ఆ పాపకి నేను, పాప కాదు డిగ్రీ చదువుతుంది, ఆ అమ్మాయికి నేను కౌన్సిలింగ్ చేసి ధైర్యం చెప్పి నీకేం పర్వాలేదు అని చెప్పి ఆ కన్సర్న్ పోలీస్ స్టేషన్లో వాళ్ళతో మాట్లాడి అతన్ని అరెస్ట్ చేయించి జైలుకి పంపించడం జరిగింది.
Okay, so ఈ వీడియోస్ చూసినట్లయితే మ్యామ్, సో నాకు ఇంకొక ఇంత అల్లర్లు,
అంటే ఇది ఆత్మహత్య, పా అమ్మాయి ఆత్మహత్య చేసుకున్న తర్వాత జరిగి ఉంటుంది ఇది.
అవును
ఇప్పుడు ఆత్మహత్య చేసుకున్న తర్వాత ఎలాగో వాళ్ళ ఇంట్లో వాళ్ళకి తెలుస్తుంది కదా, అప్పుడు వాళ్ళు ఏం చేస్తారు అంటే అడుగుతారు కదా, ఏ మా అమ్మాయి ఎలా చనిపోయింది, ఎందుకు చనిపోయింది అని అడిగినప్పుడు వాళ్ళు ఎంత అవునన్నా కాదన్నా పేదరికంలో ఉంటారు కాబట్టి వాళ్ళ వెనక ఎవరుంటారు అనే ఒక ధైర్యం కూడా ఉంటుంది వీళ్ళకి.
ఇదే బ్యూటీ సలూన్ బాబ్ అనేది చూడ్డానికి ఎంత ఇదిగా ఉంది.
బ్యూటీ సెలూన్
ఆ అమ్మాయిని చూడండి పాపం, అసలు తీసుకెళ్తున్న విజువల్స్ అన్నీ
అసలు కాదు, అవన్నీ బాగానే ఉంటాయి. అక్కడికి వచ్చే కస్టమర్స్ కూడా అంతకంటే ఖరీదైన వాళ్ళే ఉంటారు. ఆ ఖరీదైన కస్టమర్సు వెకిలి వేషాలు వేస్తే కూడా వీళ్ళు భరించాల్సిన అవసరం ఉంటుంది.
కరెక్ట్,
ఇవి ఇవి ఒక రకంగా చూసుకుంటే ఒక పరోక్ష వ్యభిచార గృహాల్లాగా తయారైనవి చాలా స్పాలు.
డెఫినెట్లీ మ్యామ్. ఇంకా ఇప్పుడు అందిన తాజా వార్త ఏంటంటే ఆ పేరెంట్స్ కూడా కాంప్రమైజ్ అయ్యారు పదిహేను లక్షలకి అని. ఎందుకు కాంప్రమైజ్ అయ్యారు, ఏంటి అంటే ఎలా కాంప్రమైజ్ అయ్యారు కూడా మీకు పూర్తి వివరాలు తెలుసు.
అంటే ఇప్పుడు ఇప్పుడు ఏమవుద్దంటే వీళ్ళు మధ్యవర్తులు ఉంటారు ఇట్లాంటి కేసులు జరిగేటప్పుడు.
అవును,
వచ్చి ఏం చెప్తారంటే వాడికి వాళ్ళు తెలుసు, వీళ్ళు తెలుసు, అంతటోడు ఇంతటోడు అని చెప్పి ఏం చేస్తారు అంటే, మీరు ఇప్పుడు గొడవలు పడ్డారనుకో, మీరు గొడవ పడితే మీకు వచ్చే డబ్బులు కూడా రావు, అందుకోసం మీరు రాజీ పడిపోవడం మంచిది అని చెప్తారు.
అంటే కన్న కూతురు అంటే అమ్మాయి యొక్క జీవితం, అమ్మాయి యొక్క బతుకు పదిహేను లక్షలతో వెలకట్టేస్తున్నారు జనాలు.
అసలు మీరు సిటీ కాబట్టి పదిహేను లక్షలండి.
మరి ఇప్పుడు ఈ వీడు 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 ఏం చేయాలి మ్యామ్?
వీడి మీద కేసు పెట్టాల్సిందే ఖచ్చితంగా, వీడికి బెయిల్ రాకూడదు.
ఎందుకు పదిహేను లక్షలు ఇచ్చేస్తున్నారు కదా, ఇంకా అయిపోయినట్టే కదా, మాఫీ అయిపోయినట్టే కదా.
ఏ ఇంత దూరం వచ్చాక ఇంకెంత, ఎవరు ఊరుకుంటారు? ఊరుకో, మాలాంటి వాళ్ళు ఊరుకోం కదా, మేము పెడతాం కేసు. ఇది సుమోటోగా తీసుకోవాల్సిన కేసు.
ఓకే,
ప్రభుత్వం స్పందించాలి, తక్షణం స్పందించి పోలీసులు సుమోటోగా తీసుకోవాలి. అసలు ఇంతకు ముందు కూడా జూబ్లీ హిల్స్ సొసైటీ సెక్రటరీ ఇంట్లో, సెక్రటరీయో ప్రెసిడెంటో ఎవరో ఒక ఆయన, లేదంటే మాజీ సెక్రటరీ ఇంట్లోనో ఒక అమ్మాయి పనిచేసే అమ్మాయిని ఇలాగే, అంటే ఎవరైనా వృద్ధులు ఉన్నారనుకోండి, వాళ్ళని చూసుకుంటానికి తెచ్చుకుంటారు, ఏజెన్సీల ద్వారా తీసుకొచ్చుకుంటారు.
చూసుకోవడానికి
ఏజెన్సీ వాళ్ళ ద్వారా తీసుకొచ్చుకున్న తర్వాత వీళ్ళు ఏం చెప్తారంటే, ఏజెన్సీ వాళ్ళు మీకు ఇంత జీతం ఇస్తున్నారు కదా, మేమైతే ఎక్కువ జీతం ఇస్తాము అని చెప్పి ఎక్కువ జీతం ఎక్కువ జీతం ఇస్తామని చెప్పి ఆ ఏజెన్సీ నుంచి డిలీట్ చేసి వీళ్ళు పెట్టేసుకుంటారు. అప్పుడు వీళ్ళకి ఏమవుతుందంటే, అదే ఏజెన్సీ తోటి కనుక వీళ్ళు లింకప్ అయ్యి ఉంటే కనుక, ఏదన్నా యజమాని దగ్గర నుంచి ఇబ్బందులు ఉంటే కనుక ఏజెన్సీ వాళ్ళు పరిష్కరించే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఆ అవకాశం కూడా లేకుండా ఏం చేశారంటే, వీళ్ళు డీలింగ్ చేసేసేసి పనికి పెట్టుకొని ఆ అమ్మాయిని విపరీతంగా కొట్టి నానా హింసలు పెట్టి ఆ అమ్మాయిని తండ్రి కూతు కొడుకు ఇద్దరూ కలిసి అత్యాచారాలు చేస్తూ ఉంటే ఆ అమ్మాయి వెళ్ళిపోయింది ఇంటికి. వెళ్ళిపోతే అప్పుడు తల్లికి తెలిసింది ఇలా జరిగింది. ఆ పైగా అమ్మాయి మీద ఏం కేసు పెట్టారంటే, ఇక అమ్మాయి నోరెత్తకుండా ఉండటం కోసం బంజారా హిల్స్ పోలీస్ స్టేషన్లో ఇంట్లో ఒక సిమ్ము దొంగతనం చేసింది అని కేసు పెట్టారు.
సిమ్ ఫ్రీగా ఇస్తున్నామని మొర్రో అని బయట మొత్తుకుంటుంటే
సిమ్ము మొర్రో అని మొత్తుకుంటున్నారు, ఫ్రీ ఫ్రీ డేటా. అయితే వాళ్ళు పెట్టిన దొంగతనం అది అనమాట. సిమ్ తీసుకుని అంటే వీళ్ళని భయపెట్టడం, ఇంత చిన్నది పట్టుకుని మేము నిన్ను ఇంత నీ స నీ అంతు చూసాం. ఇప్పుడు వాళ్ళ తల్లి వచ్చి ఆ కూతురు చేత క్షమాపణ పత్రం రాయించి అది తీసుకెళ్ళిపోయింది. ఇంటికి వెళ్ళిన తర్వాత అమ్మాయి నార్మల్గా ఉండకుండా దిగులుగా బాధగా ఉంటుంటే తల్లి అడిగిందంటే ఏం జరిగింది ఏంటి అంటే, ఆ తండ్రి కొడుకులు ఇలా చేశారు నన్ను అంటే, ఆ తల్లి మళ్ళీ వచ్చి పోలీస్ స్టేషన్కి వచ్చి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెట్టింది. కంప్లైంట్ పెడితే వీళ్ళని పిలిస్తే ఈ ఈ మధ్యవర్తులు ఉంటారని చెప్పాను కదా, దళారీలు, ఈ దళారీలు మధ్యలో మళ్ళీ చేరి ఆ వీళ్ళకి వాళ్ళకి మధ్యలో మాట్లాడి ఎనిమిది లక్షలకి బేరం కుదిర్చి.
అవును కరెక్ట్, బేరం కుదురు.
ఈ మధ్య దళారీ ఎవరనుకుంటున్నారు? మీరు చాలా ఆశ్చర్యపోతారు, ఆ పోలీస్ స్టేషన్లో పనిచేసే ఎస్ఐ.
చెప్పండి.
అయితే అతని మీద ఆ బంజారా హిల్స్ పోలీస్ స్టేషన్ మీద మీరు ఒక నాలుగు నెలల క్రితం గుర్తుండి ఉంటుంది, ఏసీబీ దాడులు జరిగినాయి. ఏసీబీ దాడులు సాక్షాత్తు పోలీస్ స్టేషన్ మీదే జరిగినాయి అంటే ఆ పోలీస్ స్టేషన్లో ఎట్లాంటి పంచాయతీలు జరుగుతున్నాయి, ఎట్లాంటి విష వ్యవహారాలు నడుపుతున్నారు వాళ్ళు మీకు అర్థమై ఉంటుంది.
ఇటువంటి వ్యవహారాలు. సో ఇప్పుడు కూడా ఇక్కడ మధ్యవర్తులు కూడా
అంతే, మధ్యవర్తులు పోలీసులు మొత్తం కుమ్మక్కు అవుతారు. ఈ ఈ ఖర్చు మొత్తం ఒక ముప్పై లక్షలు ఉంటుంది. ఇతను ముప్పై లక్షలు చేసుకుంటే పదిహేను లక్షలు వాళ్ళకి ఇచ్చి పదిహేను లక్షలు వీళ్ళందరూ పంచుకుంటారనమాట.
చేసుకుంటారు, వీళ్ళు పంచుకుంటారు. ఇప్పుడు కూడా ఏడున్నర లక్ష అంటే ఇచ్చారంట, పత్రాలు రాయించుకుని ఆరు నెలల తర్వాత ఏడున్నర లక్ష ఇస్తారు.
ఏడున్నర లక్షలు ఇస్తారంట.
అసలు
ఇది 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 చాలా మంచి ఎవిడెన్స్ ఒక రకంగా.
ఇది మటుకు వదిలేదు లేదు ఈ కేసుని, మేము మేము టేకప్ చేస్తాము.
Definitely ma'am, ఎందుకంటే
ఫస్ట్గా సుమో సుమోటోగా తీసుకోవాల్సిందే ఈ కేసుని, ప్రభుత్వం విచారించాల్సిందే, ఇతన్ని మట్టుకు శిక్షించాల్సిందే. ఆడపిల్లలు కూడా ఒకటే, మీరు ఇవాళ చట్టాలు ఆడపిల్లలకి చాలా అనుకూలంగా ఉన్నాయి. ధైర్యం చేసి అసలు ప్రమాదకరమైన వృత్తుల్ని ఎంచుకునేటప్పుడే ఒక అడుగు మీరు ముందు వెనక ముందు ఆలోచించండి. ఒకవేళ ఆ ప్రదేశాల్లోకి వెళ్ళిన తర్వాత కూడా మీరు ధైర్యంగా మిమ్మల్ని ఎవ్వరు బ్లాక్మెయిల్ చేసినా కానీ వాళ్ళ దగ్గర నుంచి ఇంటర్నెట్లో ఎక్కడున్నా గూగుల్లో ఉన్నా సెర్చ్ చేసి అది మొత్తం తీసేసే బాధ్యత పోలీసులు తీసుకునే పరిస్థితులు ఇవాళ ఉన్నాయి.
డెఫినెట్లీ
అందుకని మీరు ధైర్యంగా టెక్నాలజీని నమ్ముకోండి, నమ్మండి. అది ఇది కాదు అనుకుంటే ఏ ఒక్క న్యూస్ ఛానల్కి ఫోన్ చేసినా కానీ మీ ఇలాంటి న్యూస్ ఛానల్స్లో అయితే ఇలాంటి రాజీలు జరగవు.
డెఫినెట్లీ
ధైర్యంగా మీరు ఉండండి. ఇలాంటి వాళ్ళకి మటుకు శిక్ష పడాలి. ఈ శిక్ష ఎంత త్వరితంగా పడి సమాజానికి తెలిస్తేనే ఆడపిల్లలకి ఒక ధైర్యం ఉంటుంది, ఆడపిల్లల తల్లిదండ్రులకు కూడా ధైర్యం ఉంటుంది.
డెఫినెట్లీ. సో నిజంగానే కృష్ణకుమారి గారు ఇలాంటి కేసుల మీద పర్యవేక్షిస్తూ ఉంటారు. ఆడపిల్లలు తస్మాత్ జాగ్రత్త. నిజంగానే ఇటువంటి బ్లాక్ మెయిలింగ్స్ ఎవరైనా చేస్తుంటే డైరెక్ట్గా డైరెక్ట్గా మీరు పోలీస్ స్టేషన్కి కాల్ చేయొచ్చు. ఆ వీడియోలు అన్నీ డిలీట్ చేసే పరికరాలు కావచ్చు, సైబర్ మాత్రం నిజంగానే అంత డెవలప్ అయ్యింది.
నిజంగా ఉంది, అసలు అంత టెక్నాలజీ ఉంది మన దగ్గర, అసలు భయపడాల్సిన పనే లేదు. ఎవరన్నా ఇలా చేశారు అంటే కనుక మీరు వెళ్ళి గచ్చిబౌలి పోలీస్ స్టేషన్లో అక్కడ సైబరాబాద్ కమిషనరేట్లో IT యాక్ట్కి సంబంధించిన సైబర్ క్రైమ్స్ ఆఫీస్ ఉంది.
డెఫినెట్లీ
అక్కడికి వెళ్ళి మీరు మీ మిమ్మల్ని ఎవరు ఇబ్బంది పెడుతున్నారో, ఎవరు బాధ పెడుతున్నారో మీరు కేసు రిజిస్టర్ చేసి మీరు మీ ఇంట్లో కూర్చుంటే చాలు, మొత్తం వాళ్ళే చూసుకుంటారు.
చాలు, మీరు రివీల్ అవ్వాల్సిన అవసరం కూడా లేదు.
అసలు మీ మీకు సంబంధించిన వివరాలు అసలు పేపర్లో రావు. ఇప్పుడు సైబర్ క్రైమ్స్ దాంట్లో నమోదయ్యే కేసులు ఏవి కూడా ఒకవేళ పేపర్లో వస్తే కూడా పేర్లు మార్చి వేస్తారు వాళ్ళు.
కరెక్ట్, రావు పేపర్.
ఇప్పుడు నాలాంటి వాళ్ళు ఎక్కడన్నా చెప్తే కూడా పేర్లు చెప్పం మేము అసలు.
డెఫినెట్లీ అవును, డెఫినెట్లీ. సో దయచేసి ఆడపిల్లలు ఇలాంటివి అన్యాయాలు భరించి ఓర్చుకొని చేయడం తప్పు నిజంగానే. సో సోషల్ యాక్టివిస్టులు కృష్ణకుమారి గారు ఉంటారు అండ్ అలాగే చాలా మంది ఉన్నారు, వాళ్ళందరినీ డెఫినెట్లీ.
ఉన్నారు. మా మా ఉమెన్ జాక్గా మేమందరం ఇట్లా ఇలాంటి కేసుల విషయంలో అస్సలు ఉపేక్షించేది లేదు. మొన్న కూడా మెడ నరికేసిన అతను ఉన్నాడు కదా, భార్య మెడ నరికేసిన అతను, ఆ పిల్లల్ని హాస్టల్స్లో పెట్టించడం కావచ్చు, ఆ కేసుని ఫాస్టప్ చేయడం విషయంలో కావచ్చు, అందరు అధికారుల్ని కలిసి ఆఖరికి సీతక్క గారిని కూడా కలిసి న్యాయం చేయమని కోరటం జరిగింది.
అవును,
ఆ కేసు ఒక కొలిక్కి వచ్చే అవకాశం ఉంది. ఆ పిల్లల్ని కూడా మంచి మంచి హాస్టల్స్లో జాయిన్ చేసే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే తల్లి తండ్రి ఇద్దరినీ కోల్పోయిన ఆ పిల్లల్ని మాలాంటి వాళ్ళని చూసుకుంటాం, ప్రభుత్వంతో చూసుకునేటట్లు చేస్తాం.
definitely ma'am, definitely ma'am, thank you so much.
Thank you.